అసలు ఇప్పుడు ఈ జత్వానీ కేసుకు సంబంధించి ఆశ్చర్యపోయేటువంటి అంశాలు చెప్తాను భువన.
హ్మ్.
ఎవరైతే మహిళలు అట్లాగే ఎవరైతే మేధావులు ఈ కేసుకు సంబంధించిన అంశాన్ని తెలుసుకోవాలి.
హ్మ్.
ఒక నటి, ఒక డాక్టర్ అయినటువంటి, ఒక హీరోయిన్ అయినటువంటి ఒక యువతిని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగపరిచారు, ఏ విధంగా కుట్రలు పన్నారు అనేటువంటి దాన్ని తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇదేంటంటే అసలు నేను ఈ కేసుని మన సురేష్ గారు స్టడీ చేస్తూ తీస్తూ ఉంటే అసలు దీంట్లో ఎంత నేరం, ఎంత ఘోరం ఉందనంటే అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ బ్రీఫ్గా చూస్తే బీకేసీ పోలీస్ స్టేషన్లో జిందాల్ వాళ్ళు తనని రేప్ అటెంప్ట్ చేశారని తను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఇచ్చింది ఎప్పుడు అని అంటే అది ఆ కేసు ఫైల్ చేసింది డిసెంబర్లో. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆమె కంప్లైంట్ ఇవ్వటం, ఇరవై నాలుగులో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత జిందాల్ వాళ్ళు ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడటం, ఇక్కడ మాట్లాడినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వెంటనే ఒక స్పెషల్ టీం, ఇంటెలిజెన్స్ టీం ఇక్కడి నుంచి వెళ్ళి ఆమెకు సంబంధించింది మొత్తం రెక్కీ చేసి అనంతరం ఎవరైతే ఆ అమ్మాయితో సుదీర్ఘకాలంగా ఈ కుక్కల నాగేశ్వరరావు కుమారుడైనటువంటి ఇతను ఆ అమ్మాయితో సహజీవనం లేదా అమ్మాయితో ఒక ఫ్రెండ్షిప్పా లేకపోతే ఇంకోటి అతను వాళ్ళతో రిలేషన్ ఉందనేటువంటిది లేదా వాళ్ళతో ఉన్నారనేటువంటిది ఒక భయంకరమైన చర్చ జరుగుతుంది.
ఇరవై.
సరే, నేను దాని గురించి కామెంట్ చేయను. మరి ఇక్కడ విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి ఒక కంప్లైంట్ చేశాడు. ఏమని, ఎప్పుడు చేశాడు? ఈ అమ్మాయి ఎప్పుడైతే ముంబైలో జిందాల్ ఫ్యామిలీ మీద కంప్లైంట్ చేసిందో, కంప్లైంట్ చేసిన తర్వాత వారం రోజులు కంప్లైంట్ చేశారు.
హ్మ్.
కంప్లైంట్ చేసినటువంటి డేట్ చూస్తే రెండు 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 వేల ఇరవై నాలుగు, అంటే రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఇతను కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఇక్కడ నుంచి స్పెషల్ టీమ్స్ మొత్తం ఢిల్లీ వెళ్ళి, ముంబై వెళ్ళి, ఢిల్లీ కూడా పంపించారు రెండు టీమ్స్ని.
హ్మ్.
ఒక స్పెషల్ టీమ్స్ ముంబై పంపించి మూడు రెండు రెండు ఇరవై నాలుగున అంటే మూడో తారీఖు, అంటే రెండో తారీఖు కంప్లైంట్ ఇస్తే మూడో తారీఖు వెళ్ళి ఎత్తుకొచ్చి అరెస్ట్ చేసేసారు. మూడు రెండు ఇరవై నాలుగున అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు.
హ్మ్.
రిమాండ్ చేసిన తర్వాత ఈ అమ్మాయికి సంబంధించిన దాంట్లో పన్నెండు మూడు ఇరవై నాలుగున అంటే కరెక్ట్గా నెల రోజులు తర్వాత, నెల పది రోజులకి మూడు రెండు ఇరవై నాలుగున అంటే మూడో తారీఖు ఫిబ్రవరి ఇరవై నాలుగున అమ్మాయిని రిమాండ్ చేసేసారు. నెల రోజుల తర్వాతన నాలుగో అదనపు మెజిస్ట్రేటు ఈ అమ్మాయి విషయంలో కోర్టులో ఒక ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి ఆర్డర్ మాత్రం చాలా అనుమానాలకి, చాలా అభిప్రాయాలు, చాలా వ్యక్తం అవుతూ ఉన్నాయి. అంటే ఆ న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి తీర్పు సారాంశం ఏంటంటే, ఈ అమ్మాయి రెండు నెలల పాటు ఇక్కడ విజయవాడ నగరాన్ని వదిలిపెట్టి వెళ్ళటానికి లేదు, రెండు నెలల పాటు ఇక్కడే ఉండాలి, వదిలి వెళ్ళటానికి లేదు, ప్రతి సోమవారం పోలీస్ స్టేషన్ వచ్చి సంతకం పెట్టాలి. ఇది ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయికి ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం ఆమె, ఆమె మదరు, ఆమె తండ్రి, ఆమె మదర్కి అరవై నాలుగు సంవత్సరాలు, ఆమె తండ్రి గారికి డెబ్బై ఒక్క సంవత్సరాలు. మరి అలాంటిది ఈ కేసులో జత్వానికి సంబంధించినటువంటి కేసులో మొత్తంగా ఇది జరిగింది. మరి ఈ జరిగినటువంటి కేసుకు సంబంధించిన ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, వీళ్ళు పన్నెండు మూడు ఇరవై నాలుగున ఆర్డర్ ఇచ్చింది, ఇది రెండు నెలల పాటు బయటికి వెళ్ళకూడదని. ఈ అమ్మాయి ముంబైలో ఇచ్చినటువంటి కేసుకు సంబంధించి అక్కడ పోలీసులు అటెండ్ కమ్మని చెప్పింది, విచారణకు అటెండ్ కమ్మని చెప్పింది. నీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్తో జిందాల్ మీద నువ్వు అభియోగాలు చేసావు కాబట్టి అటెండ్ కమ్మని చెప్పింది. వాళ్ళు చెప్పినటువంటి డేటు ఇరవై ఏడు రెండు ఇరవై నాలుగు నోటీస్ ఇచ్చారు ఈ అమ్మాయికి రమ్మని, నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొని రా, జిందాల్ ఏం చేశాడని, నా మీద రేప్ అటెంప్ట్ చేశాడని కంప్లైంట్ పెట్టిన తర్వాత ఇరవై ఏడు రెండు ఇరవై నాలుగు కోర్టు ఆర్డర్ ఇచ్చింది పన్నెండు మూడు
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు పన్నెండు మూడు ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ ఇంకొక ఆర్డర్ ఇచ్చింది ఇరవై రెండు మూడు ఇరవై నాలుగు ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. ఈ రెండు ఆర్డర్లో ఏంటంటే, ఆమె ఎప్పుడైతే ఈ అమ్మాయిని అరెస్ట్ చేశారో, ఎప్పుడైతే రిమాండ్లో ఉంచారో, ఎప్పుడైతే కోర్టు ఆర్డర్ ఇచ్చారో, ఆ రెండు నెలల పాటు ఎవరైతే ముంబైలో విచారణకు రమ్మన్నప్పుడు అక్కడికి వెళ్లకుండా ఈ అమ్మాయిని ఇక్కడ నిర్బంధించారు, పర్టిక్యులర్గా నిర్బంధించారు. దీంట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, పోలీస్ అధికార యంత్రాంగం, దీంట్లో న్యాయమూర్తులు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి తీర్పుల పట్ల హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్ముతాము, విశ్వాసంతో ఉంటాం. కానీ ఇక్కడ ఈ ఆర్డర్ రావటం విషయంలో ఇన్ఫ్లుయెన్స్ చేయబడిందా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎలా అయితే రిమాండ్ చేయటంలో కొంత ఇన్ఫ్లుయెన్స్ జరిగిందని అంటున్నారో, ఇప్పుడు ఈ అమ్మాయిని రెండు నెలల పాటు నగరం విడిచి వెళ్ళటానికి లేదు, ప్రతి సోమవారం వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టమని చెప్పటానికి ఇది ఇన్ఫ్లుయెన్స్ చేయబడిందా ఈ ఆర్డర్ అనే దాని మీద కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రైట్? ఇక్కడ ఎందుకనంటే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, కంప్లైంట్ మీరు ఆధారాలతో రమ్మని ముంబై వాళ్ళు నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీసు ఒకసారి ఏమన్నా అమ్మాయి రిమాండ్లో ఉంది, ఇరవై ఏడు రెండు ఇరవై నాలుగున రిమాండ్లో ఉంది, జైల్లో ఉంది. రెండోసారి ఆ లాయరు ఏమండి జైల్లో కేసులో ఇట్లా వెళ్ళారు చేశారు కాబట్టి ఇంకొక వాయిదా ఏమంటే ఇరవై రెండు మూడు ఇరవై నాలుగున ఇచ్చారు. అప్పుడు తను విజయవాడ సిటీ వదిలిపెట్టి వెళ్ళటానికి లేదు, పోలీసుల పర్యవేక్షణ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడటంతో రెండు వాయిదాలకు వెళ్ళటంతో ముంబైలో ఉన్నటువంటి కేసును కొట్టివేశారు.
పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి రాలేదు కాబట్టి కొట్టివేశారు. అంటే రెండు వాయిదాలకు అటెండ్ కాకుండా చేశారు. అంటే ఎందుకు చేశారు? ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి ఆ అమ్మాయి బెయిల్ వస్తే బెయిల్ ఆర్డర్లో రెండు నెలలు సిటీ వదిలిపెట్టకూడదని చెప్పారు. తర్వాత మరలా అమ్మాయికి బెయిలు ఫిబ్రవరి ఏప్రిల్ ఎనిమిదిన ఆ అమ్మాయికి మార్చి అయిపోయింది. ఏప్రిల్ ఎనిమిదో తారీఖున అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే జస్టిస్ భాస్కర్ రావు గారు అమ్మాయిని రెండు నెలలుగా నిర్బంధించారు. అసలు ఇదేంటి, ఏం జరుగుతుంది ఈ కేసులో, ఎక్కడుంది ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక అమ్మాయి ఎక్కడో ముంబై చెందినటువంటి ఒక డాక్టర్ అంటున్నారు, ఫ్యామిలీ అంటున్నారు, సినిమా హీరోయిన్ అంటున్నారు. అమ్మాయిని తెచ్చి ఎక్కడా ఎవరూ తెలియనటువంటి ఇక్కడ ఈ నగరంలో ఇలా పెట్టడం ఏంటి, ఇది కరెక్ట్ అయింది కావద్దు, కావున దీన్ని సడలిస్తున్నామని చెప్పని ఆ ఏదైతే ఆ ఉత్తర్వులను ఎత్తివేశారు, ఆ నిబంధనలు ఎత్తివేశారు. ఎత్తివేసిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి ఆ రోజు ఇంత పెద్ద కేసుని వాళ్ళు హ్యాండిల్ చేసిన వాళ్ళు మరి వాళ్ళ పత్రికల్లో కూడా ఈ కథనాన్ని రాయలేదే, మరి వాళ్ళ ఛానల్లో కూడా ఈ కథనాన్ని వేయలేదే, మరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ అమ్మాయి గురించి మాట్లాడలేదే, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి ఈ అంశాల గురించి బయటికి చెప్పలేదే. అంటే ఈ కేసుని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎత్తుకొచ్చి నిర్బంధించి ఇక్కడ కేసుల్లో పెట్టి, అక్రమ కేసుల్లో పెట్టి, అన్యాయంగా జైల్లో పెట్టి, అన్యాయంగా ఆ కుటుంబాన్ని ఇరికిచ్చి తర్వాత ఆ కుటుంబాన్ని సంబంధించినటువంటి విషయంలో వాళ్ళందరూ రాజీ అయిన తర్వాత అప్పుడు ఈ అమ్మాయికి సంబంధించిన ఉత్తర్వులు ఇప్పించారు. సరే, ఇప్పుడు నిన్న పరమ ఈ జత్వాని చెప్పిన దాని ప్రకారంగా ఒక చాలా కీలకమైన అంశం అమ్మాయి చెప్పింది. ఏం చెప్పిందనంటే, నన్ను విచారణ పేరుతో నన్ను ఇక్కడ నిర్బంధించినప్పుడు చాలామంది వచ్చి విచారణ చేశారు. ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం యూనిఫామ్ లేకుండా సాధారణమైనటువంటి దుస్తుల్లో వచ్చారు.
లేకుండా
వాళ్ళిద్దరూ వచ్చి నన్ను తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి, నన్ను ప్రెజర్ పెట్టి, నా పైన నాకు ఏదైతే జిందాలకు సంబంధించినటువంటి కేసుల విషయంలో విత్డ్రా చేసుకోవాలని నన్ను బెదిరించి నా చేత పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని ఇక్కడి నుంచి ఆ పేపర్లు తీసుకెళ్లారు.
కేసు
ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో నాకు తెలియదు అని అంటుంది. ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు? ఎవరు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? అసలు ఎవరు వచ్చి అక్కడ కూర్చున్నారు? మరి ఆ ఇద్దరు వ్యక్తులు మరి పోలీస్ అధికారులు అయ్యుండ్రు, మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులా? ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు అయితే ఎవరు ఆ కీలకమైనటువంటి వ్యక్తులు? ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే జనం గుర్తుపడతారు. మరి అమ్మాయి అయినా తర్వాత అయినా గుర్తుపట్టేదానికి అవకాశం ఉంది. మరి వాళ్ళిద్దరు రిప్రజెంటేటివ్గా వచ్చినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మరి అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ వచ్చారా ఈ కేసుకు సంబంధించి? అయితే ముంబై నుంచి ఎవరైనా డాన్స్ మాఫియా దిగిందా? వాళ్ళు వచ్చి ఈ కేసులో సంతకాలు పెట్టించారా? లేక విజయవాడలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నేతలు ఎవరైనా కొడాలి నానినో లేకపోతే ఇంకెవరిని ఇంకెవరినైనా పంపించారా? మరి వాళ్ళైనా మీడియాకి తెలుస్తారు, వాళ్ళైనా తర్వాత గుర్తుపెట్టే అవకాశం ఉంది. మరి ఎవరు ఎవరో ఇద్దరు వ్యక్తులు సాధారణమైనటువంటి దుస్తుల్లో వచ్చి బెదిరించి ఆ కేసుని, జిందాల్ కేసుని విత్డ్రా చేసుకోమని చెప్పని ప్రెజర్ పెట్టి మరి తీసుకెళ్లారు, సంతకాలు పెట్టించుకున్నారు అని అంటే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇంక ఎవరిదో ప్రమేయం ఉంది. వాళ్ళెవరు ముంబై డాన్లా, లేకపోతే మాఫియానా, లేకపోతే ఇంకెవరి వ్యక్తులా, లేక వీటన్నిటికీ సంబంధం లేని ఇంకో అతీతమైనటువంటి వ్యక్తులా అనేటువంటిది కూడా తేల్చాల్సినటువంటి అంశం ఉంది. ఇది ఒక పాయింట్. అసలు ఈ కేసులో ఓన్లీ జిందాల్ని సేవ్ చేయటం కోసం, ఈ అమ్మాయి అక్కడ పోలీస్ స్టేషన్ విచారణ హాజరు కాకుండా ఉండటం కోసం మాత్రమే ఇది మొత్తం నడిచింది అనేదానికి చాలా ఆధారాలు ఏర్పడినాయి.
నడిచింది
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇంకొక మరికొత్త సరికొత్త అంశం ఏంటయ్యానంటే, ఈ సరికొత్త అంశాన్ని చూస్తే ఇంకా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దర్శనాలను కూడా ఈ దుర్మార్గులు, ఈ నీచులు, ఈ నికృష్టులు, ఈ ఎదవలు దానిని కూడా వాడుకున్నారట. ఆ దర్శనానికి సంబంధించినటువంటి అంశాలను కూడా వాడుకోవటంతో ఇప్పుడు ఆ భగవంతుడి కోపం వచ్చి ఇప్పుడు ఈ కథ మొత్తాన్ని బయటికి తీసి చేశారేమో అని అనిపిస్తుంది. లేకపోతే బయటకు వచ్చేది కాదేమో. ఈ దుర్మార్గులు చేసినటువంటి పనేంటి అని అంటే, ఇక్కడ వాళ్ళు చేసిన పనేంటి అని అంటే, ఎవరైతే ఈ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి ఈ కేసు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చింది, రెండో రెండు రెండో తారీఖు ఫిబ్రవరి ఇరవై నాలుగు కంప్లైంట్ ఇచ్చినటువంటి అంశంలో పేర్కొన్నది ఏంటంటే, తనకు చెందినటువంటి ఒక ఐదు ఎకరాల భూమిని ఈ అమ్మాయి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి అమ్మాలని చూస్తుంది.
ఇరవై నాలుగు
అది ఎవరికి? కూచిపూడికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ నాగేశ్వరరావు, అట్లాగే భరత్ కుమార్కి అమ్మాలని చూసింది అని చెప్పని ఆయన చేసినటువంటి ఎలిగేషన్.
నాగేశ్వరరావు.
దానికి సంబంధించి అమ్మాయి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్ కూడా తీసుకుందని ఒక డాక్యుమెంట్స్ని, ఒక ఫేక్ డాక్యుమెంట్ని తయారు చేశారు. ఈ ముంబైలో ఉన్న హీరోయిన్ను ఈడెక్కడో ఉన్న కూచిపూడిలో ఉన్న ఈ ఐదు ఎకరాలు అమ్మటానికి, ఈ పెద్ద ఈ విద్యాసాగర్ పొలం అమ్మటానికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్లాన్ చేసిందా? అప్పటి నుంచి ఎప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. మరి ముంబైలో ఉండి ఈ ఐదు ఎకరాలు అమ్మాలని చూసింది అనేది వాళ్ళు పెట్టిన ఎలిగేషన్. మరి ఈ ఫేక్ ఎలిగేషన్లో ఈ ఫేక్ ఎలిగేషన్లో వీళ్ళు పెట్టినటువంటి నాగేశ్వరరావు, భరత్ కుమార్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు తిరుమల దర్శనం కోసం తిరుమల దర్శనం కోసం వాళ్ళు ఆ కుక్కల నాగేశ్వరరావుని, కుక్కల నాగేశ్వరరావు పిఏ శ్రీనివాసరావు అనేటువంటి ఒక యధవని మరి వాళ్ళు అడిగారట.
ఆధార్ శ్రీనివాస్.
మరి వాళ్ళు ఏం ఏం చేశారో తెలియదు. మరి ఆ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ఆ ఆధార్ కార్డులు పెట్టమన్నారట. వీళ్ళు ఆధార్ కార్డులు పెట్టారట. ఆధార్ కార్డులని సరే వాళ్ళకి దర్శనం చేయించారో లేదో తెలియదు కానీ ఆ దుర్మార్గులు ఈ ఆధార్ కార్డులను అడ్డం పెట్టుకొని ఆధార్ కార్డులను అడ్డం పెట్టుకొని ఒక ఫేక్ డాక్యుమెంట్ని తయారు చేసి ఇదిగో వీళ్ళకి అమ్మాలని చూస్తుంది అని పాపం వాళ్ళ పేర్లు పెట్టి ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. ఇప్పుడు వాళ్ళ పేర్లు బయటికి రావడంతో వాళ్ళు వామ్మో అసలు మాకేం సంబంధం, మేమెప్పుడు కొన్నాము, మేమెప్పుడు ఆమె డబ్బులు ఇచ్చాము, అసలు ఆమె ఎవరో మాకు తెలియదు, ఆమె ముక్కు తెలియదు, ఆమె ముఖం తెలియదు, మేము ఇప్పుడు ఇప్పుడు మా పేర్లు బయటికి రావడంతో మా పరువు ప్రతిష్టలు పోయినాయి, ఇంత అన్యాయమైనటువంటి అంశం ఏంటి, మేమేదో ఆధార్ కార్డులని ఆ కంప్లైంట్ అది ఏంటి మా మీద ఇచ్చిన మా సాక్షులు అంటున్నారు ఏంటని చెప్పిన వాళ్ళు వెళ్తే వాళ్ళ పేర్లు ఉండటంతో వాళ్ళు మేము ఈ ఆధార్ కార్డులు అయితే మాత్రం మేము తిరుమల దర్శనం కోసం లెటర్లు ఇచ్చామండి, ఆ తిరుమల దర్శనం కోసం లెటర్ అడగటం కోసం ఆధార్ కార్డులు పంపిస్తే ఈ రకమైన పని చేశారండి, ఇది దుర్మార్గం, వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోండి అని చెప్పని ఎవరి మీద, కుక్కల విద్యాసాగర్ మీద, శ్రీనివాస్ మీద చర్యలు తీసుకోమని చెప్పని వాళ్ళు లేఖ ఇచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. శ్రీనివాస్ మీద. హ్మ్.
అంటే ఎంతటి దుర్మార్గం, ఎంతటి నీచం అండి. అసలు వాళ్ళు ఎవరో తెలవదు, పాపం మా అమ్మాయి మీద కంప్లైంట్ లాడ్జ్ చేయాలి కాబట్టి ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి, దొంగ ఎవిడెన్స్ సృష్టించి, సంబంధం లేని వ్యక్తులకి అమ్మిన వాళ్ళకి అమ్మటానికి ప్రయత్నం చేసినట్టుగా వాళ్ళిద్దరిని పెట్టి, వాళ్ళు వాళ్ళకి ఏమి తెలవదు, ఈఎంఐకి ఏమి తెలవదు, మరి ఎవరికి ఏమి తెలవకుండా ఈ గేమ్ని నడిపించి ఈ రకంగా ఈ వ్యవస్థని ఇది చేశారనేటువంటి దానికి ఇక్కడ ఆధారాలతో సహా ఇప్పుడు బయటకు వచ్చింది.
హ్మ్.
వాళ్ళిద్దరే వచ్చి చెబుతున్నారు మాకు సంబంధం లేదని చెప్పని.
అవును.
ఇక మరి అలాంటి నకిలీ పత్రాలు సృష్టించినటువంటి దాంట్లో వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకోమని చెప్పని వీళ్ళు అసలైనటువంటి వాళ్ళు కోరుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఇంతటి దుర్మార్గాలకు ఎవరన్నా తెగబడతారా? అంటే కేసు ఫేకు, కంప్లైంట్ ఫేకు, ఎవరైతే బాధితులు పెట్టారో వాళ్ళు ఫేకు, ఎవరికైతే అమ్మాలనుకున్నారో అది ఫేకు, ఎక్కడైతే అమ్మాయి డబ్బులు తీసుకున్నారో అది ఫేకు. అంటే మొత్తం దొంగ డాక్యుమెంట్లు సృష్టించి అమ్మాయిని ఆ జిందాల్ కేసులో నుంచి వాళ్ళని కాపాడటం కోసం ఇక్కడికి ఎత్తుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇక్కడ ఈ కేసులో ఈ రకమైనటువంటి ఇది చేసి ఇప్పుడేమంటారు, ఈ అమ్మాయి అసలు దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ హనీ ట్రాప్ చేసింది, ఈ అమ్మాయి దేశం మొత్తం అసలు మామూలుగా తిరుగుబోతు కాదు, అసలు ఈ అమ్మాయికి అసలు నేను ఇరవై నాలుగు గంటలు ఇదే పని అనేటువంటి దాన్ని దుష్ప్రచారాన్ని చేస్తున్నారు.
ఆ! అని.
సిగ్గు శరం అనేటువంటిది ఉండాల్సిన అవసరం ఉందా లేదా? తప్పు చేశారు, తప్పు చేసిన దాన్ని తప్పు అయిందని చెప్పాలి, లేక ధైర్యం ఉండాలి, తప్పు చేసాము పొరపాటు జరిగిందని చెప్పే ధైర్యం. అంతేగాని ఈ అమ్మాయి క్యారెక్టర్ మీద రోడ్డు మీద పడేసి ఆ రకంగా అమ్మాయిని అసలు ఈ అమ్మాయికి దేశంలో కొన్న కొంతమందిని ఈ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసినట్టు, హనీ ట్రాపులు చేసినట్టు, ఈ అమ్మాయి నిత్యం అదే జీవితంతో బతుకుతున్నట్టు, అసలు ఈ అమ్మాయి వందల కేసులు ఉన్నట్లుగా ఈ రకమైనటువంటి దుర్మార్గాన్ని నీచానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉందంటే సిగ్గుచేటు అనిపిస్తుంది. ఒక్కసారి అమ్మాయి బయట ఉన్నట్లుంది కదా, అమ్మాయి బయట ఒకసారి ప్లే చేయండి.
రైట్.
Uh, misleading character assassination of me and my family. There is a certain circulated that this woman had a... What is this hullabaloo about? You know, he's spoiling my name with all these controversies, and it's gonna be so difficult for me to rebuild a life after this. Purpose of this case, this man wasn't dead. I, I'm stating facts.
I was kidnapped by the Andhra police. Hence, I was not available for the court date. My, my devices, all of them, ten devices were seized. So I believe from correlation of things, this false case was done to conveniently shut the Bombay case, give a clean chit to all these powerful men and, you know, crush me in the process under the guidance of uh, the commissioner, of, of the then commissioner Kanti Rana Tata, who
Kanti Rana Tata మీద పర్టికులర్గా మరి అమ్మాయి కామెంట్ కూడా చేసింది. అంటే నా క్యారెక్టర్ అసోసియేషన్ చేసి ఈ రకమైనటువంటి ఇది చేస్తున్నారు, ఎవరున్నారో చెప్పండి, ఎవరన్నా ఉంటే బాధితులు ఎవరన్నా నా గురించి అన్యాయం జరిగిన ఉంటే చెప్పండి, తీసుకురండి అని అంటుంది. మరి తీసుకొస్తారా? తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఊరక వాళ్ళ మీద బురద జల్లేస్తే, వాళ్ళ ముఖం మీద పేడ కొట్టేస్తే వాళ్ళు కడుక్కోవాలనే విధంగా చేసేటువంటి నీచమైన సంస్కృతి. గతంలో ఐదు సంవత్సరాల్లో అదే నీచమైన పనులు చేశారు, మళ్ళీ ఇప్పుడు అదే నీచమైన పనులు చేయడానికి ఎట్లా వాళ్ళకి ధైర్యం వస్తుంది, ఎట్లా ఇది చేస్తారు?
మళ్ళీ ఇప్పుడు
మరి ఇప్పుడు అమ్మాయి తను చెప్పినటువంటి ఇక్కడ కేసే కేస్ స్టడీ ఇంక ఇందుట్లో ఏం లేదు. మరి వాళ్ళు సాక్షులు వచ్చి దొంగ డాక్యుమెంట్లు పెట్టి మమ్మల్ని అనవసరంగా దీంట్లో లాగారని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. ఈ అమ్మాయి అసలు జిందాల్ మీద నేను కేసు పెడితే ఇక్కడ తీసుకొచ్చి నన్ను నిర్బంధించి ఆ కేసులో నన్ను అటెండ్ కాకుండా నా చేత బలవంతంగా సంతకాలు పెట్టించారని చెప్తున్నారు. ఎవరో ఇద్దరు వచ్చారంటున్నారు, ఆ ఇద్దరు ఎవరు అనేటువంటిది కూడా తేలవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ఎవరైతే తను చెప్పినట్టుగా కమాండ్ కంట్రోల్ పోలీస్ స్టేషన్లో తను నిర్బంధించినప్పుడు వ్యక్తులు కొంతమంది వ్యక్తులు వచ్చి తన పట్ల చాలా తీవ్రంగా వ్యవహరించారు అనేటువంటిది కూడా చెప్పారు. కాబట్టి అది కూడా బయటికి తీసుకురావాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏదైనా కానీ ఇప్పుడు ఈ కేసులో ఈ అమ్మాయి గుజరాత్ నరేంద్ర మోదీ గారి కాన్స్టిట్యున్సీ, నరేంద్ర మోదీ గారి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఒక నటి, ఒక డాక్టరు, మరి వాళ్ళ ఫ్యామిలీ, మరి ఇంత కేసులో ఇంత అన్యాయం జరిగితే మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ అన్యాయం జరిగితే ఈరోజు మళ్ళీ జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు గుజరాత్ నటికి, గుజరాత్ డాక్టర్కి, ఇప్పుడు ఆ మహిళకి ఇక్కడ న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
న్యాయం చేయాలి.
మరి చూద్దాం ఈ కేసు సంబంధించి.
సురేష్
సురేష్ గారు సురేష్ గారు
వంశీ గారు చెప్పండి. వంశీ గారు
ఏంటండి మొత్తం కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి? ఇంకేమైనా కొత్త స్టడీస్ ఏమైనా కొత్త రిపోర్ట్లు ఏమైనా వచ్చినాయా?
వంశీ గారు ఒక మహిళ పట్ల ఎంత దారుణంగా వ్యవహరించారనే విషయం దీనికి వెలుగులోకి వచ్చాయి. అసలు ఇంత దారుణంగా వ్యవహరిస్తారు ఒక మహిళ ఏంటి వంశీ గారు? మూడు లక్షల వాళ్ళ ఆ అమ్మాయి మీద అభియోగం ఏంటంటే మూడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు ఆ అమ్మాయి అకౌంట్కి వెళ్ళాయి. రెండు వేల పద్దెనిమిది నవంబర్ అంటే ఐదేళ్ల తర్వాత రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఒక ఫ్యాబ్రికేటెడ్ నకిలీ డాక్యుమెంట్ని ఆ అమ్మాయి సృష్టించి ఆ రకంగా మోసం చేయడానికి ప్రయత్నించారు. ఎవరైతే ఫిర్యాదుదారు విద్యాసాగర్ ఉన్నాడో ఆయన నుంచి మూడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు వెళ్ళాయి అనేది ఒక్క అభియోగం. ఆ ఒక్క అభియోగంతో ఆ మహిళను ఎంత దారుణంగా వెళ్ళి స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళి తీసుకొచ్చి ఆ రకంగా. అయితే ఇందులో చాలా అంశాలు ఎట్లా అంటే మూ ఫిబ్రవరి మూడో తారీఖున ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు వంశీ గారు. ఫిబ్రవరి మూడో తారీఖున ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడంతో పాటు తర్వాత తల్లిని ఆశా నరేంద్ర జత్వాని అని అరవై ఎనిమిది సంవత్సరాలు ఆమె ఆవిడని ఇందులో పెట్టారు. తర్వాత డెబ్బై రెండు సంవత్సరాలు అంటే తండ్రి నరేంద్ర కుమార్ మెహర్ సింగ్ అని చెప్పి ఆయన మీద డెబ్బై రెండు సంవత్సరాలు ఆయన పెట్టి వేధిస్తే ఆ అమ్మాయి చివరికి ఏం చేయాలంటే మీరు చెప్పినట్టుగా పన్నెండవ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ ముందుకెళ్ళారు. బి పి భాస్కర్రావు గారు ముందుకెళ్ళారు. ముందుకెళ్తే దాంట్లో చాలా దారుణమైన అంశాలు ఏంటంటే మార్చి పన్నెండవ తారీఖున ఫోర్త్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది అన్నమాట. ఆర్డర్లో ఏంటంటే మీరు ఎవరైతే పాపం ఆ మహిళకి అసలు విజయవాడలో ఎవరేంటో వాళ్ళు ఎవరు కూడా తెలియదు, ఇక్కడ ఎలాంటి బంధుత్వం అసలు సౌత్ ఇండియాలోనే ఆ న్యాయమూర్తిగా చెప్పిన దాని ప్రకారం సౌత్ ఇండియాలోనే వీళ్ళకి బంధుత్వం లేదు. అలాంటి చోట మీరు ఈ కోర్టు పరిధి దాటి వెళ్ళకూడదు అనేది ఒక డైరెక్షన్. అంటే కోర్టు పరిధి దాటే తర్వాత ఇబ్రహీంపట్నం ప్రతి సోమవారం వెళ్ళి మీరు ఇబ్రహీంపట్నం వెళ్ళి సంతకాలు పెట్టాలి అని చెప్పి రెండు నెలలు దాదాపు ఒకటిన్నర నెల రూప నెల రోజులు దాదాపు ఇక్కడ నలభై ఐదు రోజులు యాభై రోజులు ఇక్కడే ఉండిపోయారు విజయవాడలోనే. ఎక్కడ హోటల్లో ఉన్నారో లాడ్జ్లో ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఎవరున్నారో ఏం చేశారో పాపం ఆమె దిక్కు లేదు, ఎవరు వచ్చి బెదిరించారో ఏం చేశారో ఏమీ లేదు. సో న్యాయమూర్తి గారు ఇదే అభిప్రాయపడ్డారన్నమాట. ఒక మహిళని, ఒంటరి మహిళని, ముప్పై ఏళ్ల వయసున్న ఒంటరి మహిళని అక్కడ మనకి ఎక్కడ సేఫ్టీ ఉంటుంది? లాడ్జ్ సేఫ్టీయా లేకపోతే హోటల్ సేఫ్టీయా లేకపోతే బస్ స్టాండ్ సేఫ్టీయా, ఎక్కడ సేఫ్టీ, ఎలాంటి మీరు దీనికి ఇది చేస్తారని చెప్పని ఆయన ఆందోళన వ్యక్తం చేసి మీకు ఈ షరతులు సడలిస్తున్నాము అని చెప్పి ఆ షరతులను సడలించారు. తర్వాత ప్రతి సోమవారం హాజరు కాకూడదు కావాలన్న షరతును సడలించి వాళ్ళు ఇబ్రహీంపట్నం పోలీసులు అడిగినప్పుడు నువ్వు తప్పనిసరిగా ఆ రెండు ఆదేశాలు సడలించి ఆ బెయిల్లో దాన్ని కన్సిడర్ చేశారు. అయితే ఇందులోనే ఇంకొక అంశం కూడా కోణం ఉంది వంశీ గారు, మీరు చెప్పినట్టుగా బీకేసీ బంద్రా కార్లా కాంప్లెక్స్లో ఆమె మీకు తెలుసు జిందాల్ మీద మనకు సజ్జన్ జిందాల్ గారి మీద కంప్లైంట్ చేశారు, ఫిర్యాదు చేశారు.
ఓకే,
దాన్ని ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన అక్కడ కోర్టులో వచ్చింది. బాంద్రా మేజిస్ట్రేట్ డెబ్బై ఒకటో మేజిస్ట్రేట్ కోర్టుకు వస్తే మీరు ఎవరైతే ఫిర్యాదుదారు కాబట్టి మీరు వచ్చి మీరు చెప్పండి అని చెప్పి నోటీస్ ఇచ్చారు. దాంతో ఈవిడ ఇక్కడ ఇక్కడ పోలీస్ కస్టడీ జైల్లో ఇక్కడ ఉండిపోయింది. సో దాంతో అక్కడ వెళ్ళలేని పరిస్థితి ఉంటే అడ్వకేట్ వెళ్ళి మళ్ళీ మేము వేరే డేట్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ మార్చి ఇరవై రెండుకు దాఖలు మనకు వాయిదా వేశారు. సో మార్చి ఇరవై రెండు కూడా ఇక్కడ జైల్లోనే ఉండారు. కాబట్టి ఏడలేదు. ఏప్రిల్ అక్కడ విముక్తి ఎప్పుడు వచ్చింది? ఏప్రిల్ ఎనిమిది తర్వాత ఈ విజయవాడను వదిలి మీరు మీ సొంత మనకి ముంబైకి మీరు వెళ్ళొచ్చు అని చెప్పని ఏప్రిల్కి ఇచ్చారు. మార్చిలో ఇక్కడ ఉండటంతో అక్కడ పోలీసులు క్లోజర్ రిపోర్ట్ అయిపోయింది, క్లోజర్ రిపోర్టు ఇచ్చేశారు.
ఇచ్చేశారు.
అంటే మీకు దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థం ఎంత వేదన అనుభవించింది ఆ మహిళ అనే దానికి, మరి ప్రతిష్టని ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టని ఎలా దిగజార్చారనే దానికి పోలీసులు ఎలా వ్యవహరించారు ఉదాహరణ వంశీ గారు.
ఎస్, రైట్ సురేష్ గారు.